T V nine ప్రతినిధి ఎలెందర్ అందిస్తారు. ప్రస్తుతం ఎలెందర్ ఖైరతాబాద్ గణేష్ విగ్రహం దగ్గర ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎలెందర్, ఖైరతాబాద్ గణేష్ విగ్రహాన్ని దర్శించుకోవడానికి, గణేష్ దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మరి వర్షం వల్ల జనం ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు? అలాగే జీహెచ్ఎంసీ ఎలాంటి అలర్ట్స్ జారీ చేస్తోంది?
రైట్, వర్షం పడుతూనే ఉంది. దాదాపుగా దాదాపుగా పదిహేను ఇరవై నిమిషాల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. ఖైరతాబాద్ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున వచ్చినటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా జిహెచ్ఎంసీ వాటర్ స్లాగింగ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందస్తుగానే క్లియర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా కేవలం ఐదు పది నిమిషాల వర్షానికే ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆ ఏదైతే క్యూ లైన్లలో భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్లలో ఇలా వర్షం నీరు నిలిచిపోయాయి. అయినప్పటికీ కూడా భక్తులు గణనాథుని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున క్యూలతో పాటుగా క్యూ లైన్తో పాటుగా ఓపెన్ ప్లేస్లలో కూడా వేచి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం కొద్దిగా కొద్దిగా గ్యాప్ ఇవ్వడంతో కూడా
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పటి వరకు క్యూ లైన్ల దగ్గర చెట్ల కింద నిలిచి తలదాచుకున్నటువంటి భక్తులంతా కూడా మళ్ళీ వినాయకుని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున గొడుగులతో గొడుగులు వేసుకుని మరి ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చాలా వరకు చాలా ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితే కనిపిస్తుంది. కానీ ఆ ఏదైతే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో బయటికి రాకపోవడం బెటర్ అనేది వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇటు హైదరాబాద్ ఖైరతాబాదే కాదు, ఇటు యూసఫ్గూడ, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, బాచుపల్లి, బోరబండ, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, పంజాగుట్ట ఈ ప్రాంతాల్లో దాదాపుగా ఒకటి రెండు గంటల్లో నగర వ్యాప్తంగా కూడా వర్షం కురుస్తూనే ఉంది. దీనికి సంబంధించి అయితే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండంగా వాయుగుండంగా మారి ఈ వర్షానికి దారితీసిందనేది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే రేపు కూడా ఇదే పరిస్థితి కంటిన్యూ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారి కొంత మరింత వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్ మినహాయించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ చెప్తుంది. రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఈ భూపాలపల్లి జిల్లాలో కూడా ఈ రోజు ఈ మోస్తారు వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఓవరాల్ గా ఆరెంజ్ అలర్ట్ అధికారులు, వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. సో ఈ హైదరాబాద్ మినహా మిగతా జిల్లాల్లో కొంచెం భారీగానే వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరొక వైపు హైదరాబాద్ లో కురుస్తున్నటువంటి వర్షానికి పూర్తి స్థాయిలో హైదరాబాద్ బయటికి వచ్చినటువంటి నగరవాసులంతా కూడా కొంత ఇబ్బందులు పడుతున్నారు. ఓవరాల్ గా ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు వీకెండ్ కావడంతో పెద్ద ఎత్తున భక్తులు ఖైరతాబాద్ వినాయకుడిని దర్శించుకునేందుకు వస్తున్నారు. సో కొద్దిగా వర్షం గ్యాప్ ఇచ్చింది. ఈ గ్యాప్ ఇచ్చినటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో భక్తులు మరోసారి జనసందోహంతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మరికొద్దిసేపట్లో మరికొంచెం వర్ష వర్షం నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి చూసుకుంటూ రావాలి, అవసరమైతే తప్ప బయటికి రాకూడదు అనేది వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే అప్రమత్తమైనటువంటి GHMC అధికారులు ఎక్కడికక్కడ వాటర్ ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడ వాటర్ని క్లియర్ చేసే ప్రయత్నాల్లో అయితే జిహెచ్ఎంసీ సిబ్బంది ఉందనేది మాత్రం మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
Right
సంధ్య.
right Elender.